श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारम् యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణుల చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నరం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా యుద్ధరంగము నుండి యక్షులందరూ పారిపోయారు అప్పుడు ధ్రువుడు ఆ యక్షపట్టణములోనికి అలకాపురిలోనికి వెళ్ళాలి అని అనుకున్నాడు కానీ వెంటనే ఇలా ఆలోచించాడు ఈ యక్షులు మాయాబలము కలిగినటువంటి వారు అందుకని కొంతసేపు చూద్దాం ఏం చేస్తారో చూద్దాం అని ధ్రువుడు అనుకున్నాడు అనుకొని తన సారథితో మాట్లాడుతూ ఉన్నాడు అంతే తన సారథితో మాట్లాడుతూ ఉన్నంత లోపలే భయంకరమైనటువంటి శబ్దం వినిపించింది ధ్రువుడికి నభస్వతో దిక్షు రజోన్వదృశ్యత ప్రచండమైనటువంటి వాయువు ధూళితో అన్ని దిక్కుల నుండి ఆవరిస్తూ ఉంది క్షణములో ఆకాశమంతా మేఘావృతమైపోయింది ఉరుములు ఉరుస్తున్నాయి మెరుపులు మెరుస్తున్నాయి వర్షం ప్రారంభమయ్యింది ఓ విధురా అది మామూలు వర్షము కాదు సుమా రుధిర అశ్రుకు పూయ విట్టు మూత్ర రక్తము చీము మలము మూత్రము ఇట్లాంటివన్నీ కురుస్తూ ఉన్నాయి తలలు లేని మొండాలు ఆకాశము నుండి క్రింద పడుతూ ఉన్నాయి ఆకాశములో ఒక పర్వతం కనిపిస్తుంది అక్కడి నుండి రాళ్ల వర్షం కురుస్తుంది దానితో పాటు గదలు బల్లలు ఖడ్గాలు ఇంకా ఎన్నో ఆయుధాలు వచ్చి పడుతూ ఉన్నాయి పెద్ద పెద్ద పాములు నిప్పులు క్రక్కుతూ నిట్టూరుస్తూ మీద మీదకు వచ్చి పడుతూ ఉన్నాయి ఏనుగులు సింహాలు పులులు భయంకరమైనటువంటి కోపముతో ధ్రువుని వైపు పరుగెత్తుకుంటూ వస్తూ ఉన్నాయి సముద్ర ఊర్మిభి భీమ ప్లావయన్ సర్వతో భువం ప్రళయము వస్తుందా అన్నట్టుగా సముద్రము ఉత్తుంగ తరంగాలతో భీకరంగా గర్జిస్తూ ధ్రువునికి ఎదురుగా వస్తుంది ఇంతటి మాయను సృష్టించారు ఆ యక్షులు అప్పుడు ఆ మాయను చూస్తూ ఆశ్చర్యపడుతూ ఉండేటటువంటి మునులంతా ధ్రువునికి మంగళము కలగాలి అంటూ ఆశిస్తూ ధ్రువునితో ఈ రకంగా అంటూ ఉన్నారు ఏమంటున్నారో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ